ఢిల్లీ ప్రజలైతే బీజేపీకి పట్టం కట్టారు. ఎంతో ఉత్కంఠగా వేచి చూసిన Delhi result అయితే వచ్చేసింది. మనకు ఢిల్లీలో ఒక 27 ఏళ్ల తర్వాత బీజేపీ మళ్ళీ అధికారం చేజిక్కించుకుంది. 27 ఏళ్ళుగా అధికారానికి దూరంగా ఉన్న బీజేపీ ఎంతో కష్టపడుతూ ఒక మెట్టు మెట్టు ఎక్కుతూ మళ్ళీ అధికారం చేజిక్కించుకుంది. Congress మాత్రం 3 పర్యాయాలు సున్నాకే పరిమితమైంది. ఎందుకంటే ఒక జాతీయ పార్టీ, అధికారంలో ఉన్న పార్టీ 0 సీట్లకి పరిమితం కావడైంది. ఒక్క సీటు కూడా గెలవలేకపోయిందంటే ఎమ్మెల్యే కనీసం అసలు ఏం లేని తెలంగాణలో బీజేపీ 8 సీట్లు గెలిచింది. ఢిల్లీలో నువ్వు అధికారంలో ఉన్నావు, అట్లాంటి దగ్గర Rahul Gandhi దేశ్కి నేత, కాబోయే ప్రధాని, తను పోయి ప్రచారం చేస్తే కూడా గెలవలేకపోయింది. ఒక్క సీట్ అన్న, ఒక్క సీటు గుండు సున్నా. 3 ఎలక్షన్స్లో గుండు సున్నా. ఈ ఎలక్షన్స్లో కాదు, మిగతా 2 పర్యాల్లో 2013 నుంచి జరిగిన ఇప్పటికి 3వ ఎలక్షన్స్ వరకు గుండు సున్నా. ఢిల్లీ అయితే బీజేపీ కైవసం చేసుకుంది. 27 ఏళ్ల తర్వాత మళ్ళీ అధికారం చేపట్టబోతుంది బీజేపీ. బీజేపీకి మాత్రం ఈ ఎన్నికల్లో చాలా సర్వేలు చెప్పినాయి బీజేపీ అధికారం చేపట్టబోతుందని చెప్పేసి. సర్వే ఫలితాలు అయితే తారుమారు అవుతుంటాయి. ఈసారి మాత్రం సర్వేలు సక్సెస్ అయింది. ఎందుకంటే లోక్సభ ఎలక్షన్స్లో కూడా బీజేపీకి 400 సీట్లు, 350 సీట్లు అన్ని సర్వే సంస్థలు ఇచ్చినాయి. కానీ అది తారుమారయ్యి బీజేపీ 240కి పడిపోయింది ఓన్గా. మళ్ళీ ఇప్పుడు ఢిల్లీ ఎలక్షన్ కూడా అట్లాంటి సర్వేలు వస్తుంటాయి. కాంగ్రెస్లో కూడా హర్యానాలో Congress గెలుస్తుందని చెప్పేసి సర్వే సంస్థలు చెప్పినాయి. లాస్ట్ బీజేపీ గెలిచింది. ఇప్పుడు ఢిల్లీలో అన్ని బీజేపీ గెలుస్తాయి సర్వే సంస్థలు అని చెప్పినాయి, ఒక 2 సర్వేలు తప్ప. కానీ లాస్ట్కు సర్వే సంస్థలదే ఇప్పుడు నిజమైంది. ఎందుకంటే కొన్నిసార్లు సర్వే సంస్థలు నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు, ఎందుకంటే అటు ఇటు అవుతుంటాయి. కానీ ఇప్పుడు ఢిల్లీ సర్వే సంస్థలు చేసిన సర్వేల ప్రకారం అన్ని సర్వే సంస్థలు సక్సెస్ అయినాయి. బీజేపీకి అధికారం దక్కింది. బీజేపీకి 70 సీట్లు ఉంటే ఢిల్లీలో బీజేపీకి 48 సీట్లు, ఇంతకుముందుకు అధికారంలో ఉన్న ఆప్ పార్టీకి మాత్రం, ఆమ్ ఆద్మీ పార్టీకి మాత్రం 22 సీట్లు వచ్చినాయి. అంటే రావాల్సిన సీట్లు 36 మెజార్టీ మార్క్ దాటడం, కానీ 48 సీట్లు వచ్చినాయి. ఫుల్ మెజారిటీ వచ్చేసింది, మెజారిటీని మించి వచ్చేసిన సీట్లు. ఇప్పుడు Congress పరిస్థితికి వస్తే గుండు సున్నా, గుండు సున్నా. Rahul Gandhi కూడా గుండు సున్నానే. Rahul Gandhi పని అయిపోయింది. Rahul Gandhi ఎన్ని రోజులు కాంగ్రెస్ పార్టీని పట్టుకొని సీఎం, పిఎం, పిఎం, పిఎం అని చెప్పేసి దేశానికి నేను పిఎం అవుతాను అనుకుంటా, అన్ని రోజులు మాత్రం ఈ కాంగ్రెస్ పార్టీకి బీజేపీ బూస్ట్ ఇచ్చినట్టే, బీజేపీ గెలుస్తూనే వస్తుంది. కాబట్టి ఈ ఎన్నికలు అయితే తేటతెల్లం అయిపోయింది, బీజేపీ అధికారం చేపట్టబోతుంది. ఇంక సీఎం ఎవరనేది ఉత్కంఠగా ఉంది. అది వీడియో నెక్స్ట్ వచ్చే న్యూస్లో తెలుసుకుందాం. మీకు వీడియో.